ఈరోజు ధనుర్మాస వ్రతంలో 5వ పాసురాన్ని అనుసంధానం చేసుకుంటున్నాం. మాయనై వన్నమడమదురమైందనై అని, మాయనై మన్ను వడమదురై మైందనై అని స్తోత్రం చేస్తున్నారు. ఏమిటట ఇది అంటే, మహామాయావి స్వామి, ఈ జగత్ సృష్టి స్థితి లయలకు కారణమైనటువంటి వాడు, ఉత్తర మధురయందు ఉన్నవాడు, ఆ ఉత్తర మధురకు నిర్వాహకుడై ఉండేవాడు, గొప్ప బలశాలి అయినవాడు, పరిశుద్ధమైన అగాధమైన నీరు కలిగినటువంటి ఆ యమునా నది తీరంలో విహరించేవాడు, గొప్పనైన గోకులములో జన్మించినవాడు, అవతరించినవాడు, ఆ గోకులానికే మణిదీపం లాంటివాడు, తల్లి యొక్క యశోదాదేవి గర్భముని ప్రకాశింపజేసినటువంటి వాడు, దేవకీదేవి యొక్క గర్భాన్ని ప్రకాశింపజేసి పుత్ర సౌభాగ్యాన్ని